హాయ్ అండి. నా సీక్రెట్ ఫార్ములా, నా సక్సెస్ ఫార్ములా వాడటం వల్ల నేనైతే కస్టమర్స్ అనేది బాగా పెరిగారు, బ్లౌజులు కూడా బాగా ఇస్తున్నారండి. ఆ ఫార్ములా ఏంటో నేను ఈరోజు అయితే షేర్ చేస్తాను. మొత్తానికి ఇవి ప్లెయిన్ బ్లౌజులు అనమాట. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 10 బ్లౌజులు ఉన్నాయండి. దీని తర్వాత ఇంకొక 4 బ్లౌజులు కుట్టాను ఈ కస్టమర్వే. ఇంకా పట్టు బ్లౌజులు ఇంకొక 4 ఉన్నాయి. మొత్తానికి దగ్గర దగ్గర చూసుకుంటే నాకు 20 బ్లౌజుల వరకు అయితే ఉన్నాయండి. ఫస్ట్ నేను ఒక బ్లౌజ్ కుట్టించాను అనమాట. అంటే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజులు 2 ఆది బ్లౌజులు ఇచ్చారు, కరెక్ట్గా సెట్ కాలేదు, వేరే వాళ్ళు కుట్టినాయి అనమాట. కొంచెం చేంజెస్ చేసి కుట్టిమన్నారు. అయితే నేను అన్నీ కుట్టనండి, ఒకటి కుట్టి చూపిస్తాను, మీరు మన మెథడ్లో కుడతాను, మీకు నచ్చితే మిగతా బ్లౌజులు ఇవ్వండి అని చెప్పాను అనమాట. అంతా ఫిట్టింగ్ అంతా చాలా బాగుందంట. నెక్ ఒకటే కొంచెం బ్రాడ్గా చేయమ్మా సరిపోతుందని చెప్పారనమాట. సో బయట నుంచి ఒక 10 ప్లెయిన్ బ్లౌజులు తీసుకొచ్చి కుట్టమన్నారు. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ 4 ఉన్నాయి, పట్టు బ్లౌజులు ఇంకొక 5 6 ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను ఒకటే ఫార్ములాతోటి యూజ్ చేసి కట్ చేశానండి. సో చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. దాంట్లోంచి ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి నేను 2x2 piece తీసుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా 10 బ్లౌజెస్లో ఇది ఒక బ్లౌజు. దీన్ని నేను 4 ఫోల్డింగ్ చేసేసాను. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తామండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత మనకి కింద మనకి ఖర్చు కావాలి కదా మనకి హెమ్మింగ్ పట్టీ కోసం, దానికోసం అయితే ఒక 1.5 ఇంచ్ వరకు అయితే తీసుకున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంటే వాళ్ళకి 7 ఇంచెస్ తీసుకోమన్నారు అందుకుని. ఆర్మ్ లూజు 9.5 అండి. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.5 తీసుకుంటాం కదా చంకడౌను, అదే తీసుకోవాలి. 3.5 వచ్చిందో లేదో అటు ఇటు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే స్ట్రైట్గా మనకి ఇలాగ లైన్ అనేది రాదు. అటు ఇటు చెక్ చేసుకుని ఒకసారి ఎల్ స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే క్రాస్గా ఇలాగ క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసేసేయండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత స్ట్రైట్గా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఇలా స్ట్రైట్గా ఎంత వచ్చిందో చూసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది అంతే. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక స్కేల్ తీసేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్కి సగానికి ఫోల్డ్ చేసుకున్నాం కదా, సగానికి టేప్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలన్నమాట. సో నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే నాకు వచ్చినట్టే మీకు వస్తాయండి, చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. సో మీరు నేను చెప్పినట్టు బ్లౌజ్ కట్ చేయాలి, నేను చెప్పినట్టు బ్లౌజ్ స్టిచ్ చేయాలి, అప్పుడే వస్తుంది, లేకపోతే రాదు. మళ్ళీ సగం సగం మీ మెథడ్ అయితే కష్టం అండి ఫిట్టింగ్ రావడం. సో ఇలాగా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కార్నర్ అనేది వచ్చింది కదా, ఇక్కడ ఈ కార్నర్ దగ్గర 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 9వ నెంబర్తో వస్తే 2 ఇంచులు అనమాట. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తీసేసుకుని ఇలాగా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి.
తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కర్వ్ దగ్గర, స్ట్రేట్గా ఒక లైన్ ఉంది కదా, తర్వాత కర్వ్ కూడా తీసాం కదా. ఈ ప్లస్ గుర్తు దగ్గర ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు, ఈ చంక రౌండ్ దగ్గర అంటే చంక డౌన్ దగ్గర మనకు ఒక 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. అర్థమైంది కదా? ఏ సైజు వాళ్ళకైనా ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు, మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.25 వరకు తీసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. 7.25 వరకు తీసేసుకోండి ఆర్మ్ మనకి హ్యాండ్ లూజ్ అనేది. ఇప్పుడు ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోండి ఇలాగా, అంతే, ఇంకేం లేదండి. చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. వాళ్ళకి నచ్చింది కదా, ఫిట్టింగ్ నచ్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా నెక్ వెడల్పు, దింపడం, లూజు అవన్నీ కూడా ఇంకా కామన్ అవన్నీ. సో దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసొచ్చు. ఫిట్టింగ్ అనేది మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట, మనం ఎంత బాగా కుడతాం అనేది. సో ఇది అయిపోయింది కదా, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా 2 లేయర్స్కి మాత్రమే లోతు తీసుకోవాలి, అన్నిటికి తీసుకోకూడదు, పాడైపోతుంది బ్లౌజు. ఇది ఫ్రంట్ పార్ట్లకు లోతు అనమాట, left side right side hand దగ్గర ఇలా నీట్గా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. మరి సైడ్కి మనకి జాయింట్లు పడతాయి కదా, ఇక్కడ ఒక పీస్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకోవాలన్నమాట స్ట్రైట్గా. అప్పుడు మనకి క్లాత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సైడ్కి జాయింట్లు పడడానికి కరెక్ట్గా మనకి క్లాత్ అనేది రెడీ అయిపోతుంది, ఇంకెక్కడా అవసరం లేదు. తర్వాత మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్స్ అండి. దానికోసం మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి ఫస్ట్, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. హ్యాండ్ కట్ చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకుంది, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి, అంటే కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుంది, ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ మీరు ఒక కింద మనకి పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. అయితే మనం ఆల్రెడీ కొలతలు అనేవి రాసి పెట్టుకున్నాం, మనం బ్లౌజ్ కట్ చేసిన వాటితోటి బ్లౌజులు మనం కట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చాం కదా, ఆ కొలతలు అనేది నేను సెట్ చేసుకున్నాను అనమాట. హైట్ వచ్చేసి 16.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే సరిపోతుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది కదా, 9.5కి 1 ఇంచు కప్పితే 10.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఎప్పుడైనా సరిలేని బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాంతో కట్ చేసి మనం కుట్టిస్తాం కదా, ఆ బ్లౌజ్ కొలతలు రాసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా నెక్స్ట్ బ్లౌజులు సెట్ అయిపోతాయి. సో పైన కూడా 10.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక 2 ఇంచులు అయితే తీసుకున్నాను ఇలా నీట్గా. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి నేనైతే ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను, ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అదేవిధంగా నెక్ డీప్ వచ్చేసి నేనైతే ఒక 10 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. అంటే నార్మల్ నెక్ అనే అర్థం, వీళ్ళకి హైట్ ఎక్కువ ఉంది కదా బ్లౌజ్ హైటు, సో కాబట్టి ఇది నార్మల్ డీప్ అనమాట, మళ్ళీ ఓవర్ డీప్ కాదు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనకి నీట్గా వచ్చేసింది. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకోవాలండి. నెక్ దాంట్లో నెక్ కోసం 2.5 తీసుకున్నాం కదా, మిగతాదంతా చిన్న షోల్డర్ కింద వెళ్ళిపోతుంది అనమాట. కింద కూడా 6 ఇంచులు తీసుకుని చంక డౌన్ 6.5 తీసుకోండి. ఓకేనా? 40+ సైజ్ అండి. 10.5 అంటే మనకి ఎంత, 42 అనమాట. అందుకుని 6.5 తీసుకుంటే సరిపోతుంది. నేను 6.5 తీసుకున్నాను. ఫస్ట్ బ్లౌజు కుదిరింది బ్లౌజ్ అనేది. అయితే నెక్ వెడల్పు మాత్రం 3.25 తీసుకున్నాను కింద వెడల్పు, అందుకనే కొంచెం పెంచమన్నారని చెప్పేసి ఇప్పుడు 3.5 తీసుకున్నాను అనమాట. ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర మనకి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తీసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు కోసం కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అంతా కూడా. సో తర్వాత ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా తిప్పేసుకోండి. తర్వాత గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి మనకి 9.5 రావాలి.
నాకు ఒక గీత తక్కువ 9.5 వచ్చిందండి, ప్రాబ్లం లేదు, ఇది కాటన్ కాబట్టి పర్లేదు, సెట్ అయిపోతుంది. నడుము లూజ్ వచ్చేసి పాతొక్కువ 10, అంటే దానికి 1 ఇంచ్ కలిపాను. నడుము లూజ్కి 1 ఇంచ్ కలిపితే పాతొక్క 10 వచ్చింది. మార్కింగ్ వేసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు, 4.25 కూడా పెట్టుకోవచ్చు, వీళ్ళకి హైట్ ఎక్కువ ఉంది అందుకుని. అయిపోయిందండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నేను కట్ చేసే మెథడే మీకు చూపిస్తాను, నేను సక్సెస్ అయిన మెథడే మీకు చూపిస్తాను, అందుకనే మీకు సక్సెస్ వస్తుంది. నేను మీ దగ్గర ఒకలాగా నేను కట్ చేసేటప్పుడు ఒకలాగా అయితే చూపించనండి, అందుకని చూపిస్తున్నాను. చూసారా, 10 బ్లౌజులు కుట్టాను.
ఈ మెథడ్ ఫాలో అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. డీప్ నెక్ బ్లౌజ్కి మీకు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. సో అది వచ్చేసి బాడీ చెస్ట్ అనమాట. బాడీ చెస్ట్ తోటి బ్లౌజ్ కుట్టామనుకోండి చాలా బాగా కుదురుతుంది. అదే నెక్ కింద నుంచి చూసుకున్నాం అనుకోండి, అంటే మామూలు నెక్ డీప్ ఉన్న వాళ్ళకి నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి, కొంచెం పైకి నెక్ ఉన్న వాళ్ళకి అది చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. అది వచ్చినప్పుడు బ్లౌజులు వచ్చినప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి front part. Front part cutting కోసం ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి కోరాస్ అనేవి నా వైపుకున్నాయి, ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది అనమాట క్రాస్ కటింగ్ అనేది. ఎక్కడ కూడా కోరాస్ మన వైపుకు ఉండాలండి, ఎటంటే అటు క్రాస్ పెట్టకూడదు, అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రావన్నమాట. ఎటంటే అటు క్రాస్ పెడితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి ముడతలు. ఈ కోరాస్ ఉన్న వైపుకి నెక్ ఉండాలి, బ్యాక్ పార్ట్ నెక్ అనేది కోరా వైపుకి ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గమనించుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది, ఇంకెక్కువ ఏం అవసరం లేదు.
తర్వాత బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ హైట్కి ఫ్రంట్ పార్ట్ హైట్కి అస్సలు సంబంధం లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అనమాట, మిడిల్ చెస్ట్ సైజుని బట్టి. చెస్ట్ అనగానే రెండు రకాల చెస్ట్లు ఉంటాయి మనకి, higher chest, middle chest. Middle chest అంటే చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ, హయ్యర్ చెస్ట్ అంటే బాడీ చెస్ట్ అనమాట, చంక కింద చెస్ట్. అది నేను ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అంటాను కదా, అది వచ్చేసి మిడిల్ చెస్ట్ కాదు. మిడిల్ చెస్ట్ మారుతూ ఉంటుంది మన బాడీని బట్టి. హయ్యర్ చెస్ట్ చంక కింద ఉన్న చెస్ట్ అనమాట. ఇక్కడ ఒక 3 గీతలు పెట్టేసుకోండి, లో తీయడానికి ఈజీగా ఉంటుంది. అక్కడ రెండో గీత దగ్గర, అంటే రెండో గీత ఉంది కదా, ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లో తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు కూడా వదిలేసుకోవాలి, ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 2 గీతలండి, ఓకేనా. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలన్నమాట. చూసారా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఎంత వచ్చిందో కింద లైన్ చూడండి. అది ఎందుకంటే వీళ్ళకి హైట్ ఎక్కువ పెట్టమన్నారనమాట, హైట్ కూడా ఎక్కువ, చెస్ట్ నార్మల్ చెస్ట్ అనమాట. అందుకుని నెక్ డీప్ వచ్చేసి 7.5 ఇంచులు, పైన ఫస్ట్ లైన్ నుంచి 7.5కి మార్కింగ్ వేసుకుంటే ఖర్చులు అన్నీ కూడా కవర్ అయిపోతాయి. ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి మార్కింగ్ అనేది, అప్పుడు రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నీట్గా రౌండ్ అనేది వస్తుంది అనమాట, ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి కింద నుంచి ఒక 1.5 ఇంచు వదిలేసుకుని, ఇక నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక లైన్ వేసుకోండి. అది వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న హైట్ అనమాట. ఈ గీత దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, డాట్ హైట్ వచ్చేసి 2.75. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అంటే నేను మార్కింగ్ వేసుకునే పెట్టుకున్నానండి, అంటే నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట బుక్లో. బాగా సెట్ అయిందన్నారు కదా బ్లౌజు, అందుకు నేను నోట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైడ్ జాయిన్ దగ్గర 2.75 ఇంచుల వరకు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా షేప్ బెల్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నీట్గా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది అంతే, ఇంకేమీ లేదండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నేను ఎన్ని బ్లౌజులు వచ్చినా కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి కట్ చేయనండి, ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు చేతులు నొప్పి వస్తాయి, మన కటింగ్లో కూడా కొంచెం అటు ఇటు అయినా కూడా మొత్తం బ్లౌజులు అనేవి పాడైపోతాయి అనమాట. నాకు కాన్ఫిడెంట్ ఉంది కానీ ఓవర్ కాన్ఫిడెంట్ అయితే లేదు, అందుకనే బాగా రిక్వెస్ట్ చేశారని చెప్పేసి 3 బ్లౌజులు మాత్రమే ఒకదాని మీద ఒకటి పెట్టి కట్ చేశాను. ఇంకా మిగతా బ్లౌజులన్నీ కూడా నేను సపరేట్గానే కట్ చేసుకుంటున్నాను. ఎంతమంది ఎన్ని బ్లౌజులు ఇచ్చినా కూడా, అంటే మన ఈ సబ్స్క్రైబర్ అయితే, అంటే ఈ కస్టమర్ అయితే మనకి మొత్తానికి 15 బ్లౌజుల వరకు ఇచ్చారండి. అలా అని చెప్పేసి 15 బ్లౌజులు ఒకేసారి పెట్టి కట్ చేయను అనమాట, దేని దానికి సపరేట్గానే కట్ చేస్తాను. నాకు ఓవర్ కాన్ఫిడెంట్ అయితే లేదు. సో మీకు బాగా కాన్ఫిడెంట్గా ఉంది నేను కట్ చేయగలను అనుకుంటే కట్ చేయండి, కానీ ఎక్కడో దుక్కున పొరపాటు అయితే జరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక్కటి తప్పు జరిగినా మిగతావన్నీ పాడైపోతాయి. పైగా కటింగ్ చేసినప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటుందండి క్లాత్ అనేది, దానివల్ల కొంచెం పక్కకి క్లాత్ అనేది కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అందుకు నేను కట్ చేయను. ఒక సిస్టర్ అడిగారని చెప్పేసి మాత్రమే నేను ఒక 3 బ్లౌజులు కట్ చేసి చూపించాను, అంతే.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంతైతే మనకి వచ్చిందో అంత మన షేప్ బెల్ట్ అయితే కుట్టుకోవాలి. ఓకేనా? షేప్ బెల్ట్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కుట్టడం అంటే కట్ చేసి పెట్టుకుంటాం. ఇక్కడ ఒక పావించి పైకి వదిలేయండి. పైకి వదిలేసుకుని ఎంత వచ్చింది చూడండి కింద. నాకైతే పావు తక్కువ ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు వచ్చింది. ఇక చూడండి, ఈ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేస్తాను. ఎందుకంటే మనకి కింద నడుం పట్టికి వాడుకోవచ్చు అనమాట. అయిపోయింది కదా. ఈ క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేయాలి. సైడ్కి మనకి ఎంత వచ్చింది, పావు తక్కువ 3 ఇంచులు. ఇక్కడ పావు తక్కువ 3. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి 12.5, ఇక్కడ వచ్చేసి 3.5. ఓకేనా? ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర వచ్చేసి 3.5, షేప్ దగ్గర వచ్చేసి పావుతక్కువ 3, అంతే, ఇంకేమీ లేదండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. మనకి ఇంకో వీలైతే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి. మధ్యలో మాత్రం ఖచ్చితంగా దళసరిగా ఉన్న క్లాత్ వేయాలి. ఇది 2x2 piece కదా, బాగా జారిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోయి. నేనైతే బాగా దళసరి ఉన్న క్లాత్ వేస్తాను. ప్యాంట్ క్లాత్లు అలా వేస్తాను, లేదంటే క్యాన్వాస్ వేస్తాను. ఎంత దళసరిగా ఉంటే అంత మంచిది, కిందకి జారిపోదు. అయిపోయిందండి ఇది కూడాని. తర్వాత వచ్చేసి మనకి నెక్ పట్టి అంటే మెడపట్టి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్లాత్ అనేది తక్కువ ఉంటుంది. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి కోసం క్లాత్ కావాలి కదా, నెక్ దగ్గర వాడేస్తాను. ఈ పీసులు కూడా క్రాస్గా కట్ చేసుకుంటాను, సరిపోతుంది. మన మెడపట్టికి వచ్చేస్తుంది. నడుం పట్టికి ఎలాగో కూర ఉన్న క్లాత్ని కట్ చేసాం కదా, సో ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయండి. ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. 42 సైజు 1 మీటరు ఈ కాటన్ క్లాత్ తోటి రావాలంటే కొంచెం ఇలా జాగ్రత్తగా కట్ చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రతిదీ కూడా పాయింట్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు కూడా ఇలాగే కట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సగం సక్సెస్కి ఇలాగా ఒకేసారి 5-6 బ్లౌజులు కట్ చేయకుండా సపరేట్గా కట్ చేయడం కూడా నా సక్సెస్ కారణం అండి. అయితే మనకి ఏమనిపిస్తుంది అంటే ఒకే కస్టమర్ కదా అని చెప్పేసి కట్ చేస్తాం అనమాట. అలా కట్ చేయడం వల్ల చిన్న చిన్న పొరపాట్లు మనకు తెలియకుండా జరుగుతాయి. నేను కట్ చేయను, ఎప్పుడూ కట్ చేయను. ఆ 10 బ్లౌజులు కూడా 3 బ్లౌజులు మాత్రమే కలిపి కట్ చేశాను. అది కూడా వీడియో కోసం మాత్రమే, నాకు ఇష్టం లేదు కట్ చేయడము. మిగతావన్నీ సపరేట్గానే కట్ చేశాను. అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, అవన్నీ వీలైతే పోస్ట్ చేస్తాను. సో చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇక్కడ నాకు క్లాత్ ఉంది, దీన్ని కూడా క్రాస్గా కట్ చేస్తాను.
మనకి ఎన్ని పీసెస్ కావాలో ఒక ఐడియా ఉంటుంది కదా నెక్ డీప్ని బట్టి. సో అన్ని పీసెస్ కట్ చేసుకోవాలి, ఎక్కువ కట్ చేయకండి, మళ్ళీ క్లాత్ కావాలంటే రాదు. ఇదనమాట. సో అన్ని బ్లౌజులు నేను అలాగే కట్ చేశానండి, సేమ్ ఇదే మెథడ్లో. ఎప్పుడైనా సరే సరిగ్గా లేని కొలత బ్లౌజ్ ఇచ్చారనుకోండి, మీరు కుట్టిన బ్లౌజ్ తర్వాత మెజర్మెంట్స్ రాసుకోవాలి, మీరు ఎలా కట్ చేసారు ఏంటనేది. అది బాగా సెట్ అయిందనుకుంటే ఆ మెజర్మెంట్సే ఫాలో అవ్వాలన్నమాట. సో నేను అదే ఫాలో అయ్యాను, ఒకటి నోట్ చేసి పెట్టుకున్నాను బుక్ మీద. సో అదే ఫాలో అయ్యాను. ఈ బ్లౌజులన్నీ కూడా అవే. ఈ 10 బ్లౌజులు ఇవి కాకుండా ఇంకో 4 బ్లౌజులు కుట్టాను లైనింగ్ బ్లౌజులు మొన్న. ఇవి కాకుండా మళ్ళీ ఇంకొక 4 బ్లౌజులు పట్టు బ్లౌజులు ఉన్నాయి, ఇంకా ఇస్తా అన్నారు. సో ఇవన్నీ కూడా మన మెథడ్లో ఫాలో అవడం వల్లే నాకైతే వచ్చినాయి అండి. సో మీరు కూడా ఇలాగా ఫాలో అయితే మీకు కూడా ఇన్నే కస్టమర్లు అనేవి ఇస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.